నమస్తే, welcome to our channel. Pinnelli brothers కి హైకోర్టులో గట్టి షాక్ తగిలిందని చెప్పవచ్చు. మరి ఇటీవల కాలంలో macherla నియోజకవర్గం గుండ్లపాడుకు సంబంధించిన ఇద్దరు టీడీపీ నాయకుల హత్య కేసులో పిన్నెల్లి బ్రదర్స్ హస్తం ఉందని చెప్పి పోలీసులు హైకోర్టులో వాదనలు వినిపించిన సంగతి తెలిసిందే. మరి ఆ వాదనలు బేస్ చేసుకుని ఆగస్టు ఇరవై ఒకటిన విచారణ వాయిదా వేశారు. మరి ఈ రోజు చూసుకున్నట్లయితే తాజాగా పిన్నెల్లి బ్రదర్స్ ముందస్తు బెయిల్ ని కొట్టేసింది హైకోర్టు. మరి ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి.
సార్, macherla నియోజకవర్గం గుండ్లపాడుకు చెందినటువంటి టీడీపీ నాయకుల హత్య కేసులో పిన్నెల్లి బ్రదర్స్ హస్తం ఉందని చెప్పి పోలీసులు గతంలో హైకోర్టులో వాదనలు వినిపించిన సంగతి తెలిసిందే సార్. మరి వాళ్ళు పిన్నెల్లి బ్రదర్స్ ఏదైతే ముందస్తు బెయిల్ ఈ హత్య కేసులో ముందస్తు బెయిల్కి వెళ్లారో ఆ పిటిషన్ ని హైకోర్టు కొట్టేసింది. ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే పిన్నెల్లి బ్రదర్స్ గతంలో ఒక ఐదు సంవత్సరాల పాటు ysrcp ప్రభుత్వంలో తిరుగులేని నాయకులుగా కొనసాగారు. macherla నియోజకవర్గాన్ని, పల్నాడు జిల్లాలను కూడా శాసించారు. వాళ్ళు కేంద్ర ఎన్నికల సంఘాల నియమ నిబంధనలు కూడా తొంగలోకి తొక్కి ఈవీఎంలు పగలగొట్టినా కూడా వాళ్ళని అడిగే పరిస్థితే లేదు. ఒకవేళ అడిగితే కూడా వాళ్ళ మీద, ఓటర్ల మీద, ప్రతిపక్ష నాయకుల ఏజెంట్ల మీద కూడా దాడులు చేసిన సందర్భాలు, వీడియోలు కూడా వైరల్ అయిపోయినాయి. అంటే వాళ్ళు నియోజకవర్గంలో ఎవరు ఎదురు చెప్పటానికి లేని ఒక భయానకమైన వాతావరణాన్ని సృష్టించి వాళ్ళ పరిపాలన సాగించారు. కాకపోతే ఏమైందంటే మొన్న ఎన్నికల్లో ఘోరమైన ఓటమి తర్వాత వాళ్ళు ఈవీఎంలు పగలగొట్టి కేసు కూడా చేసినా కూడా దొరకకుండా వాళ్ళు హౌస్ అరెస్టులు కూడా తప్పించుకుని తిరిగారు. అసలు వెంకటరమణారెడ్డి అయితే వాళ్ళ సోదరుడు దాదాపు దొరకలేదు కూడా. కాకపోతే ఈ కేసులో కూడా ఒక జంట హత్య. ఇప్పుడు ఏమైందంటే macherla నియోజకవర్గం వెల్దుర్తి మండలంలో గుండ్లపాడుకి చెందినటువంటి జవిరెడ్డి వెంకటేశ్వర్లు, జవిరెడ్డి కోటేశ్వరరావు వీళ్ళిద్దరు తెలుగుదేశం నాయకులు, వీళ్ళని హత్య చేశారు. ఈ హత్యలో వీళ్ళు ఏ సిక్స్ అండ్ ఏ సెవెన్గా ఉన్నారు. pinnelli ramakrishna reddy ఏ సిక్స్గా, వెంకటరమణారెడ్డి ఏ సెవెన్గా ఉన్నారు. ఇందులో జవిరెడ్డి శ్రీను అనే అతను ఏ వన్గా ఉన్నాడు. అయితే వీళ్ళు ఏంటంటే దీని మీద ముందస్తు బెయిల్కి వెళ్ళారు. మేము మాకు సంబంధం లేదు, దీనిలో మాకు బెయిల్ ఉండని. కానీ పోలీసుల దర్యాప్తులో వాళ్ళు చేసిన ఛార్జ్షీట్లో కానీ పోలీసులు ఇచ్చిన నో నోట్లో వీళ్ళకి సంబంధించిన స్పష్టమైన ఆధారాలు చూపించారు. అంటే వీళ్ళు ఫోన్ కాల్స్ మాట్లాడటం కానీ, ఎవరెవరితో మాట్లాడారు, ఏం మాట్లాడారు, తర్వాత ఎప్పుడెప్పుడు మాట్లాడారు, తర్వాత వీళ్ళు రాజకీయంగా ఎట్లా అడ్డం వస్తున్నారనే అంశం మీద వీ నిందితులతో వీళ్ళు ఎలాంటి కుట్ర చేశారు, ఎక్కడ కూర్చున్నారు, ఇవన్నీ కూడా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్ కూడా జడ్జి గారి ముందు పెట్టడంతో వీళ్ళ దీని మీద సుదీర్ఘమైనటువంటి వాదనలు జరిగినాయి. నువ్వు అన్నట్టు లాస్ట్ హీరింగ్ ఇరవై ఒకటిన అయ్యి ఆర్డర్స్ రిజర్వ్ చేశారు. ఆర్డర్స్ని ఇవాళ ఇచ్చారు ఇవాళ జడ్జి జస్టిస్ జె గోపాల్ గోపాల్ కృష్ణారావు గారు. అయితే ఆయన మాత్రం వీళ్ళు పిన్నెల్లి బ్రదర్స్కి వీళ్ళిద్దరే వెళ్ళింది ముందస్తు బెయిల్కి, వీళ్ళకి సంబంధించినటువంటి ఇందులో ప్రమేయం ఉన్నట్టు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ కేసులో వీళ్ళకి ముందస్తు బెయిల్ ఇస్తే వీళ్ళకుండా పలుకుబడితోనూ అధికారంతోనూ డబ్బుతోనూ ఈ నిం ఇతర సాక్షుల్ని తర్వాత ఇతర నిందితుల్ని కూడా ప్రభావితం చేయగలుగుతారు. కాబట్టి ఈ ముందస్తు బెయిల్ ఇవ్వటం కుదరదు. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా వాళ్ళని అరెస్ట్ చేయమన్నట్టుగానే ఆర్డర్స్ ఇచ్చేశారు. ఎప్పుడైతే ముందస్తు బెయిల్ ఇవ్వలేదు అంటే పోలీసులకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టే.
అంటే ఇప్పుడు పిన్నెల్లి బ్రదర్స్ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు ఇది జంట మర్డర్ కేసు. ఇప్పుడు గతంలోనేమో ఈవీఎంలు ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అంతకుముందు మర్డర్ కేసులు ఇవ్వని కాదు, అంతకుముందు కూడా ఉన్నాయి. కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళకి ఒక రక్షణ కవచం ఉంది, సహజ రక్షణ కవచం. ఆ రోజు పోలీస్ అధికారులు కానీ ఎవరు కూడా వీళ్ళని టచ్ చేసే పరిస్థితి లేదు. మీ ఇంతకుముందు ఈవీఎం కేసుల్లో కూడా హౌస్ అరెస్ట్గా ఉన్నప్పుడు కూడా వీళ్ళు అక్కడి నుంచి తప్పించుకోవడానికి పోలీసులు సహకరించారంటే ఇద్దరు అన్నదమ్ములు తప్పించుకెళ్ళిపోయారు. ఈయన్నేమో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని హైదరాబాద్ పటాన్ చెరువు దగ్గర ఒక గెస్ట్ హౌస్లో అరెస్ట్ చేశారు. కానీ అతను వెంకటరామారెడ్డి అసలు దొరకలేదు కూడా. తర్వాత ఈయన్ని ఎంత ముద్దుగా చూసుకున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరులో జైల్లో ఉంటే కూడా ఒక నలభై లక్షలు ఖర్చు పెట్టుకెళ్ళి ఈయన్ని పరామర్శించడం ద్వారా పల్నాడు నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఎదురులేదు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టల్లో ఒకడు అనే ఒక ఇమేజ్ పంపించాడు, ఒక మెసేజ్ని. కానీ ఇప్పుడు పోలీసులు గతంలో లాగా దర్యాప్తులో లొసుకులు ఉండి వీళ్ళకి బెయిల్ వచ్చేలాగా చేయలే, స్పష్టమైన ఆధారాలు చూపించడం వల్లనే ముందస్తు బెయిలు. తర్వాత ఈయనకే కాదు, చాలామందికి ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ మధ్యలో వరుసగా జైలు హైకోర్టుల్లో కానీ సిబిఐ కోర్టుల్లో కానీ ఏసీబీ కోర్టుల్లో కానీ బెయిల్ రావట్లేదు. ఎందుకంటే పోలీసులు గతంలో లాగా లెటర్ అంటే సోమర్తనంగా ఉండలేదు. స్పష్టంగా కనుక వాళ్ళ పెర్ఫార్మెన్స్ లేకపోతే కూడా గవర్నమెంట్ కూడా వెంటబడే పరిస్థితి ఉంది. ఇప్పుడు అది ఇప్పుడు మొన్న మీరు పులివెందుల్లో చూడండి, ఒక పోలీస్ ఆఫీసరు ఇన్స్పెక్టరు వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు దాడి చేస్తానికి వెళ్తే యూనిఫామ్లో ఉన్న ఆఫీసర్ని మీరు ఎంతమంది వచ్చినా ఎంత ఆయుధాలతో వచ్చినా నేనేమి జంకనని చెప్పి ఒక వార్నింగ్ ఇచ్చాడు చూసారా. ఆ విధమైనటువంటి పరిస్థితి వాళ్ళ పనితీరులో కూడా కనపడుతుంది. గతంలో లాగా వీళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు కేసులో లూజ్గా ఉండేటట్టుగాను, లేకపోతే కోర్టులో వీగిపోయేటట్టుగాను, లేకపోతే జడ్జీలని కన్విన్స్ చేసేటంత ఆధారాలు చూపించకుండా కావాలని అంటే ఒక వాంటెడ్గా చేసే పరిస్థితి లేదు. ఏదైనా సరే పోలీసులు వాళ్ళు పెట్టే ఛార్జ్ షీట్లు ఇన్ఫర్మేషన్తో ప్యాక్డ్గా ఉందా లేదా, టెక్నికల్గా ఎవిడెన్సెస్ ఉన్నాయా, సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఉన్నాయా, సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఉన్నాయా అనేది పోలీస్ పై అధికారులు కూడా గమనిస్తున్నారు. దాంతో వీళ్ళు కూడా ఖచ్చితంగా పెర్ఫార్మెన్స్ చూపించాలి. తర్వాత ఈ కేసులో అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి రామారావు గారు కూడా గట్టిగా వాదించాడు, వీళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్, అక్కడ వీళ్ళు పవర్తో రకరకాల జిమిక్స్ చేశారు ఇట్లాంటి నేరాలు ఘోరాలు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని ఈ కేసు నుంచి మినహాయింపు ఇవ్వకూడదు, ముందస్తు బెయిల్ ఇవ్వటానికి వీలు లేదు, పోలీసులు ఇంత స్పష్టమైన ఆధారాలు చూపిన ఈ కేసులో అనేటప్పటికీ జడ్జి గారు కూడా గట్టి ఆర్డర్స్ ఇచ్చారు. ఒక రకంగా ఇప్పుడు macherla నియోజకవర్గంలో ఒక శాంతి భద్రతలకి ఖచ్చితమైన అమలు చేయటానికి కూడా ఇది ఒక అవకాశంగా భావించాలి. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళు అరెస్ట్ వెళ్ళారు, ఇప్పుడు రాక అరెస్ట్ జరగదు అనే ఒక ధీమాతో వాళ్ళు ఉంటున్నారు. ప్రజలకు కూడా వీళ్ళ మీద భయం ఉంది, వీళ్ళు జైలుకి ఎన్ని చేసినా వెళ్ళే పరిస్థితి ఉండదు అని. కానీ మారిన కూటమి ప్రభుత్వంలో ఎంత పెద్దాడైనా, ఎంత ఇన్ఫ్లుయెన్షియల్ ఉన్నా, డబ్బున్నా, పెట్టుబడి ఉన్నా చెల్లదు, జైలుకి వెళ్ళక తప్పదు అనేది ఒక మెసేజ్ అయితే వెళ్తుంది దీని ద్వారా. ఇది ఖచ్చితంగా పల్నాడు జిల్లాలో ఒక రకంగా ఒక ఫ్యాక్షన్ జిల్లా అది ఒక రకంగా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న మధ్య సత్తెనపల్లి వెళ్ళినప్పుడు పల్నాడు జిల్లా నుంచే రాజారెడ్డి రాజ్యాంగాన్ని కూడా అమలు చేస్తామని కూడా చెప్పారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉందో చూడండి. ధైర్యం అని చెప్పలేము, అది ఓ రకమైన మూర్ఖత్వం అని.
పిన్నెల్లి బ్రదర్స్ పైన చాలా అభియోగాలు ఉన్నాయి. మరి మొత్తానికి ఈ కేసులో వాళ్ళకి ముందస్తు బెయిల్ లభించకపోవడంతో వాళ్ళు అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని, మరి ఈ చర్యతో పల్నాడుకి కొంచెం విముక్తి కలుగుతుందని చెప్పి దుర్గకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి.